వర్షన్ 1 ఉంది, వర్షన్ 3 ఉంది, వర్షన్ 4 ఉంది. ఏ బండి కావాలన్నా ఉంది. అన్ని బండ్ల పైన ఫైనాన్స్లు అయితే అయిపోతాయి అనమాట. నేను కూడా బైక్ పర్చేజ్ చేశాను Sai Ram Motors లో. తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. స్కూటీస్ కూడా మీరు ఏంటంటే ఒక 30,000, 40,000 అట్లా కూడా మీకు దొరుకుతాయి. చాలా స్కూటీస్ అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. మెంబర్ ఆఫ్ స్కూటీస్ అయితే ఉన్నాయి. ఏ బండికైనా మీకు ఫైనాన్స్ దొరికిపోతుంది. బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, లేదంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అయిపోతుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. నేను కూడా Sai Ram Motors లోనే పర్చేజ్ చేశాను. సో నమ్మొచ్చు ఖచ్చితంగా, Sai Ram Motors నమ్మి మీరు రావచ్చు, వెహికల్ పర్చేజ్ చేసుకోవచ్చు. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము శ్రీ సాయి మోటార్స్. చాలా రోజులు అయింది, అందరూ అడుగుతా ఉన్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు శ్రీ సాయి మోటార్స్ అని చెప్పేసి. శ్రీ సాయి మోటార్స్ లో చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఫైనాన్స్ ఆప్షన్ ఎలా అంటే 700+ సిబిల్ స్కోర్ ఉండాలి. 700 పైన సిబిల్ స్కోర్ ఉంటే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో బ్యాంక్ ఫైనాన్స్ అవ్వాలి అంటే 700 పైన స్కోర్ అయితే ఉండాలి. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. మినిమం డౌన్ పేమెంట్ 15-20 వేలు కట్టుకోవచ్చు. సో లేదు మీకు తక్కువ బడ్జెట్ లో బండి కావాలంటే 25,000 నుంచి బండ్ల ప్రైజులు అయితే ఉంటాయన్నమాట. 25,000 నుంచి మీకు బైక్ ప్రైజెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. స్కూటీస్ కానీ తక్కువ బడ్జెట్ లో ఉంటాయి. 25-30 వేల నుంచి బండ్లు అయితే ఉంటాయన్నమాట. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతా ఉంటాయి. ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా ఒకవేళ ఎంతవరకు పాసిబిలిటీ ఉందో మీరు ఫోన్ చేసి మాట్లాడుకొని వచ్చి తీసుకోండి. సో ఇది వచ్చేసి హఫీజ్పేటలో ఉంటుంది. న్యూ హఫీజ్పేట ఫ్లైఓవర్ అని కొట్టినా మీకు గూగుల్ మ్యాప్ లో వస్తుంది. లేదంటే హీరో ఫినిక్స్ షోరూము. సో ఆ షోరూమ్ ఎగ్జాక్ట్ గా ఎదురుగానే మీకు ఉంటది అనమాట. ఇది మెయిన్ రోడ్ కే ఉంటది. సో ఇది మెయిన్ రోడ్డు, ఎదురుగా ఫినిక్స్ షోరూమ్ కనిపిస్తుంది. అది మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది షోరూమ్ అయితే. సో ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. మీకు ఆల్మోస్ట్ మీకు హోండా నుంచి, హీరో నుంచి చాలా వరకు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకొని వచ్చేసండి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆ నెంబర్ కి, ఆ అడ్రస్ కి మీరు వచ్చేసేయండి. టెస్ట్ రైడ్ చేసుకొని బైక్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. మీకు ఒకసారి ఫోన్ నెంబర్ చెప్తాను, 9705206667. ఓకే, 9705206667 అనమాట. ఓకే, తెలుగులో చెప్తాను, 9705206667. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు వివరాలు అయితే చెప్తారు ఏ బండి కావాలన్నా కూడా. సో ఇక్కడ ఏంటంటే మీకు మీరు ఆంధ్ర వాళ్ళైతే మీకు కూడా ఫైనాన్స్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాకపోతే మీ సిబిల్ స్కోర్ బాగుండాలి. హైదరాబాద్లో మీకు తెలిసిన వాళ్ళ కరెంట్ బిల్ ఇప్పిస్తే మీకు కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో మరెందుకు ఆలస్యం, రండి వీడియోకి అయితే వెళ్ళిపోదాం, మళ్ళీ ల్యాగ్ అంటారు. సో ఇక్కడ చూస్తే చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు యూనికార్న్. ఓకే, సో మీకు బ్యాక్ కెమెరా నుంచి క్లియర్ గా చూపిస్తాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మీకు యాక్టివా ఉంది, 2020 20 మోడలు 62,000, 68,000 చెప్తున్నారు. 2020 మోడలు 68,000, 68,000 అయితే చెప్తున్నారు. యాక్టివా 125 cc అయితే ఉంది. తర్వాత యూనికార్న్ ఉంది. యూనికార్న్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ డిస్క్ బ్రేక్ తో అయితే ఉంది. 17 మోడల్ 68,000, 2017 మోడలు 68,000 చెప్తున్నారు. సో ఇక్కడ చూస్తే మీకు 125 cc Activa ఉంది, వైట్ కలర్ లో చూసుకోవచ్చు. 2018 మోడలు 62,000, 62,000కి 2018 మోడల్ యాక్టివా అయితే అందుబాటులో ఉంది. డియో ఉంది మనకు 2022 మోడలు 88,000. ఓకే, సో 2020 23 మోడల్, సారీ 2023 మోడలు 88, 88,000కు ఉంది. సో ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, మాట్లాడుకొని తీసుకోండి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ వెస్పా ఉంది, 1,25,000 చెప్తున్నారు. 24 మోడల్ ఇది, 2024 మోడలు 1,25,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే షైను యూనికార్న్ రెండు ఉన్నాయి. 2015 మోడలు 52,000 షైను, 15 మోడలు 52,000. ఇది వచ్చేసి యూనికార్ను 14 మోడల్ 54,000, 2014 మోడలు 54,000 యూనికార్న్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. రెండింటికి డిస్క్ బ్రేక్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ వైట్ కలర్ లో యాక్టివ్ అయితే ఉందన్నమాట. చూడండి, ఇది వచ్చేసి 22 మోడలు 78,000, 78,000కి 2022 మోడల్ యాక్టివా 125 cc అందుబాటులో ఉంది. తర్వాత ఇక్కడ 23 మోడల్ 2023 మోడలు 82,000, 82,000కి ఎంటర్కి అయితే అందుబాటులో ఉంది. బండి కూడా బాగానే ఉంది, చూసుకోండి. యాక్సెస్ ఉంది 21 మోడల్ 58,000కి, 2058 68 ఇది 68,000, 21 మోడల్ 68,000, 2021 మోడలు 68,000కి యాక్సెస్ అందుబాటులో ఉంది, చూసుకోండి. డిస్క్ బ్రేక్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తే మీకు హోండా యాక్టివా 19 మోడల్ 68,000, 68,000కి 19 మోడలు యాక్టివా 125 cc. ఇంకోటి ఉంది, ఇది 22 మోడల్ 78,000, 78,000కి 2022 మోడలు యాక్టివా అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు 2022 మోడలు 78,000, 78,000కి 2022 మోడల్ అందుబాటులో ఉంది యాక్టివా. సో ఇక్కడ చూసుకుంటే బ్లూ కలర్ 2020 మోడల్ 68,000, 68,000కి 2020 మోడలు యాక్టివా ఉంది. బండ్లన్నీ కండిషన్ నీట్ గానే కనిపిస్తున్నాయి. అటువైపు కూడా వెహికల్స్ ఉన్నాయి, చూసేద్దాం. సో ఇక్కడ చూస్తే మనకు ఇది రెండు 110 ccలు. ఇది 14 మోడల్ డ్రీమ్ యుగా 42,000, 14 మోడల్ 42,000 చెప్తున్నారు, నెగోషియబుల్. 2020 మోడల్ 58,000, CD 110 cc, CD 110 cc అనమాట, చూసుకోండి. ఇది కూడా మీకు 2020 మోడల్ 58,000 చెప్తున్నారు. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే స్కూటీస్ ఒకసారి చూడండి. ఇది 22 మోడల్ 78,000, 2022 మోడల్ 78,000. ఇది 2020 మోడల్ 68,000, 68,000. సో ఇది 22 మోడల్ 68,000, 2022 మోడల్ 68,000కి యాక్టివా. సో యాక్టివా బ్లాక్ కలర్ లో 18 మోడల్ 62,000, 62,000కి యాక్టివా బ్లాక్ కలర్ లో ఉంది, 18 మోడల్. ఆ తర్వాత మీకు ఇంకోటి 56,000కి ఉంది, 2018 మోడలు యాక్టివా అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. 7263 నెంబరు. ఆ తర్వాత మీకు ఇక్కడ 17 మోడల్ 53,000, 53,000కి 2017 మోడల్ ఉంది. ఆ తర్వాత మీకు ఇక్కడ 17 మోడల్ 53,000కు ఉంది, 17 మోడల్ 53,000కు ఉంది, అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఇది వచ్చేసి R15 version 1 ఉంది, మీకు 68,000 చెప్తున్నారు. 17 మోడల్ 68,000 చెప్తున్నారు. సో చూసుకోండి. ఆ తర్వాత మీకు R15 version 4 23 model 1,68,000, 1,68,000కి R15 version 4 అయితే ఉందన్నమాట. వర్షన్ 1 ఉంది, వర్షన్ 3 ఉంది, వర్షన్ 4 ఉంది. ఏ బండి కావాలన్నా ఉంది, అన్ని బండ్ల పైన ఫైనాన్స్లు అయితే అయిపోతాయి అన్నమాట. సో చూసుకొని వచ్చేసేయండి ఏ బండి కావాలన్నా కూడా. సో మీకు ఇక్కడ చూసుకుంటే కొన్ని ఈ బండ్లు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి ఇవి కూడా బండ్లు బాగానే ఉన్నాయి, మంచి తక్కువ ప్రైస్లో ఉన్నాయన్నమాట. చూసుకొని వచ్చేసేయండి. సో ఏ బండి కావాలన్నా కూడా మీరు ఫోన్ చేసి ఆ బండి డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు అనమాట. కనుక్కొని వచ్చేసేయండి. సో మనము వీటి ప్రైజ్లు అయితే ఒకసారి అయితే చూసేదానికి ప్రయత్నం చేద్దాము. కాకపోతే మీరు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ అయితే ఇస్తామన్నమాట. Splendor plus 2021 model, 2021 model Splendor plus అందుబాటులో ఉంది. 68,000 చెప్తున్నారు. 68,000కి ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, తగ్గిస్తామని చెప్తున్నారు. సో చూసుకోండి. ఆ తర్వాత స్ప్లెండర్ ప్లస్ ఇంకోటి ఉంది, ఇది 2022 మోడలు, 74, 74,000కి 22 మోడల్ స్ప్లెండర్ ప్లస్ ఉంది. ఆ తర్వాత 2022 మోడలు 78,000, 78,000కి 2022 మోడల్ హెచ్ఎఫ్ డిలక్స్ అందుబాటులో ఉంది, బ్లాక్ కలర్ లో ఉంది ఇది. సో ఇక్కడ 14 మోడల్ ప్యాషన్ ప్రో ఉంది, 2014 మోడల్ ప్యాషన్ ప్రో అందుబాటులో ఉంది. 44,000, 44,000కి అందుబాటులో ఉంది. తర్వాత ఇంకోటి ఉంది, ఇది 14 మోడలు 44,000, 44,000కి 2014 మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే 11 మోడలు 28,000 చెప్తున్నారు. 28,000కి మీకు సారీ 38,000, 38,000 చెప్తున్నారు. 2011 మోడలు 38,000కి స్ప్లెండర్ ప్లస్ ఉంది. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. చూసుకోండి, ప్రైవేట్ ఫైనాన్స్ వస్తుంది 11 మోడల్కి. సో ఇక్కడ చూస్తే మీకు 2017 మోడల్, 17 మోడల్ 56,000 స్ప్లెండర్ ఐస్మార్ట్ అనమాట. చూసుకోండి. సో ఇక్కడ చూస్తే గ్లామర్ ఉంది, 2020 మోడల్ 58,000, 58,000కి 2020 మోడల్ గ్లామర్ అందుబాటులో ఉంది. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. సో ఇక్కడ ఫైనాన్స్, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. ఇది హార్నెట్ ఉంది. హార్నెట్ 2017 మోడల్, 19 మోడల్, 19 మోడల్ హార్నెట్ చూసుకోండి. ప్రైస్ వచ్చేసి 74,000, 74,000కి అందుబాటులో ఉంది. చూసుకోండి. దీనికి ఫోగ్ ల్యాంప్స్ ఉన్నాయి, హార్న్స్, తర్వాత క్రాష్ గార్డ్ ఉంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మనకు ఇది ఎక్స్ బ్లేడ్ 2018 మోడల్ 68,000 చెప్తున్నారు. 18 మోడల్ 68,000కి ఎక్స్ బ్లేడ్ అయితే ఉందన్నమాట. చూసుకోండి. ఆ తర్వాత మనకి ఇక్కడ pulser ఉంది, 150 cc double seat double disc అయితే అందుబాటులో ఉంది. 21 మోడల్ 88,000 చెప్తున్నారు, 88,000కి 21 మోడల్. సో తర్వాత ఇక్కడ FZ ఉంది. FZ రెండు బండ్లు ఉన్నాయి ఓల్డ్ మోడల్లో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి. ప్రైజులు అయితే మెన్షన్ చేయలేదు కాబట్టి నేను చెప్పట్లేదు. మీకు కావాలంటే మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ప్రైజులు ఏది కావాలన్నా కూడా చెప్తారనమాట. సో ఫోన్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 9705206667 అనమాట. ఈ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు ఏ వివరాలు కావాలన్నా. తర్వాత మీకు ఇక్కడ కూడా బండి అయితే ఉందన్నమాట. ఇది కూడా మీకు ప్రైస్ మెన్షన్ చేయలేదు, లో బడ్జెట్లో ఉంది, కాల్ చేసి కనుక్కోండి. తర్వాత ఇక్కడ షైన్లు ఉన్నాయి, రెండు ఉన్నాయి. సో 21 మోడల్ ఉంది, 78,000, 78,000కి 2021 మోడల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మీరు ప్రైస్ మెన్షన్ చేయలేదు, మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏది కావాలన్నా మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఒకవేళ బండి నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. అన్ని బండ్లకు కూడా మీకు తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. స్కూటీస్ కూడా మీరు ఏంటంటే ఒక 30,000, 40,000 అట్లా కూడా మీకు దొరుకుతాయి. చాలా స్కూటీస్ అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. మెంబర్ ఆఫ్ స్కూటీస్ అయితే ఉన్నాయి. ఏ బండికైనా మీకు ఫైనాన్స్ దొరికిపోతుంది. బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, లేదంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అయిపోతుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి, ఓకేనా? సో ఇది కాదు ఇవాళ వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం అనమాట. ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తాము, చూపిస్తాము, లేనిది చెప్పుకోను. 4 సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నా. నేనేంటంటే నేను మీకు తెలుసు నేనేంటనేది. సో చాలా షోరూమ్స్ జెన్యున్ గా లేవని వదిలేసామన్నమాట చాలా షాపులలో. అండ్ నాకు ఎవరైనా రెస్పెక్ట్ ఇవ్వకపోతే కూడా షాప్లను వదిలేస్తా ఉంటా. అట్లా చాలా షాపులు అయితే వదిలేసిన.
వదిలేసిన షాప్లే లెక్కలేనన్ను ఉన్నాయి, నెంబర్ చెప్పాలనుకుంటలేను. సో అది చూసుకొని రవిప్రకాష్ అన్న ద్వారా ఒకవేళ వచ్చి వెహికల్ పర్చేజ్ చేస్తే మీకు మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు రెస్పాన్స్ లేకపోతే చెప్పండి, ఆ షోరూంలో వదిలేస్తాను అనమాట. ఆ విధంగా అయితే ఉంటుంది నేను మీకు ఇచ్చే రెస్పాన్స్. అది అర్థం చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేయండి. సో మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ వెళ్ళి ఫాలో అవ్వండి. రైడర్ రవిప్రకాష్ ఛానల్లో రైడింగ్ వీడియోస్ వస్తాయి, వెళ్ళి చూసుకోండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ముందు తీసుకెళ్ళండి. నేను మెంబర్ కౌంట్ ఎప్పుడు చూసుకోలేదు, కానీ ఏంటంటే ఎంతమందికి చేరితే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా? సో ఇంకో కొత్త వారికి మన ఛానల్ చేరే విధంగా చేయండి. వాళ్ళకు కూడా మన ఛానల్ త్రూ వస్తే డిస్కౌంట్లు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో చూసుకోండి, బండి నచ్చితే పర్చేజ్ చేయండి. బండ్లు బాగానే ఉంటాయి Sai Ram Motors లో, నమ్ముకొని తీసుకోవచ్చు. నేను కూడా బైక్ పర్చేజ్ చేశాను Sai Ram Motors లో. ఓకేనా? నేను కూడా Sai Ram Motors లో 2.5 లక్షల విలువ కలిగినటువంటి బండి అయితే నేను కూడా Sai Ram Motors లోనే పర్చేజ్ చేశాను. సో నమ్మొచ్చు ఖచ్చితంగా, Sai Ram Motors నమ్మి మీరు రావచ్చు, వెహికల్ పర్చేజ్ చేసుకోవచ్చు. సో చూసుకొని వచ్చేసింది. ఓకేనా? సో ఇది కాదు వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye, thank you.